రామాయణం అంటే మనకు గుర్తుకు వచ్చేది సీతారామ లక్ష్మణులు, హనుమంతుడు, రావణుడు. అయితే వీరికి సరిసమానమైన పాత్ర ఊర్మిళది. ఊర్మిళ జనక మహారాజు సొంత కూతురు అయినప్పటికీ భూమిలో దొరికిన సీతను అక్కగా స్వీకరించింది. స్వయంవరానికి వచ్చిన రాముడి సోదరుడు లక్ష్మణుని చూసి ప్రేమించింది. తండ్రి జనక మహారాజు కోరిక మేరకు లక్ష్మణుని వివాహం చేసుకుంది. పుట్టింటిలో సీతను సోదరిగా ఎలా స్వీకరించి ఆమె అడుగుజాడల్లో నడిచిందో మెట్టినింట్లో కూడా అలానే నడుచుకుంది. సీతారాములతో పాటు భర్త లక్ష్మణుడు అరణ్యవాసానికి వెళ్లిన సమయంలో అయోధ్యలోనే ఉంటూ పద్నాలుగేళ్ల పాటు పతివ్రత ధర్మాన్ని పాటిస్తూ ఉపవాసం చేస్తూ తపస్సు చేసింది. ఊర్మిళ సీతాదేవి సోదరి, లక్ష్మణుడి భార్య. రామాయణంలో ఎంతో నిరీక్షణతో త్యాగంతో కూడిన పాత్ర. ఆమె కథ చాలా మంది దృష్టికి రాకపోయినా చాలా గాఢమైన భావోద్వేగాల్ని కలిగిస్తోంది. పద్నాలుగు సంవత్సరాల పాటు యోగ నిద్రలో ఉన్నారని, ఆమె అంతఃపురం నుంచి బయటకు రాకుండా తన గదిలోనే ఈ యోగ నిద్రను పాటించారని రామాయణ గ్రంథాలు చెబుతున్నాయి. వనవాసం నుంచి తిరిగి వచ్చిన తరువాత లక్ష్మణుడు స్వయంగా వచ్చి ఊర్మిళను పలకరించే వరకు ఆమె ఎవరితోనూ మాట్లాడకుండా మౌనవ్రతంలోనే ఉన్నారు. భర్త కోసం ఊర్మిళ చేసిన తపస్సు కారణంగానే లక్ష్మణుడు వనవాసంలో ఇబ్బందులు ఎదుర్కొన్నా వాటి నుంచి బయటపడ్డారని కూడా రామాయణ గ్రంథాలు చెబుతున్నాయి. రాముడి ఆదేశాల మేరకు బహిష్కరణకు గురైన లక్ష్మణుడు ఆ తరువాత అన్న రాముడి అవతారం కంటే ముందే దేహాన్ని వదిలి వెళ్ళిపోయినట్లుగా చెప్పినా ఊర్మిళ ఎలా తన దేహాన్ని చాలించిందో చెప్పలేదు. ఊర్మిళ తన పాతివ్రతం కారణంగానే సీత, సావిత్రి వంటి వారి సరసన నిలిచారని చెబుతారు.